హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome back to my channel. Friends, మన జీవితంలో కొన్ని మాటలు మన జీవితాన్నే మార్చేస్తాయి. ఒక మాట మనసులో నాటుకుపోయి మన లోపల ఉన్న శక్తిని మేలుకొల్పుతుంది. నేను చేయలేను అని నువ్వు అనుకున్న క్షణంలోనే మన ఓటమి మొదలవుతుంది. కానీ నేను చేయగలను అని నువ్వు మనసులో అనుకున్న క్షణం నుంచే నీ విజయం మొదలవుతుంది. జీవితం కొత్త దిశలో పయనిస్తుంది. ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న మాట మన ప్రపంచాన్ని మార్చగలదు. ప్రయత్నించు అనే మాట గుర్తుందా? ఒకసారి ప్రయత్నిస్తే చాలదు, మళ్ళీ ప్రయత్నించు. ఎందుకంటే విజయానికి దారితీసే తలుపులు చివరి ప్రయత్నంలోనే తెరుచుకుంటుంది. సమయం లేదు అన అనకండి. సమయం ప్రతి ఒక్కరికి ఒకేలా ఉంటుంది. ప్రశ్న మీరు దాన్ని ఎలా ఉపయోగించారన్నదే. ప్రతి నిమిషం మీ భవిష్యత్తుని నిర్మించే ఇటుక. ఇతరులు ఏమంటారో అని ఆలోచించడం ఆపండి. మీ కలలు మీవే. వాళ్ళు మీకోసం ఆ కలలు కనలేరు. కానీ మీరు సాధిస్తే వాళ్ళే మొదట చప్పట్లు కొడతారు. ఈరోజు ఒక మాట మీ మనసులో నాటుకోండి, నేను మారగలను. ఆ ఆలోచన.